Narayana Hari Om, Hari Sundara Nanda Mukunda, Hari Narayana Hari Om, Hari Keshava Hari Govinda, Hari Keshava Hari Govinda, Hari Narayana Hari Om, Hari Sundara Nanda Mukunda, Hari Narayana Hari Om, Hari Sundara Nanda Mukunda, Hari Narayana Hari Om. Vanamali Muralidhari Govardhana Giridharadhari, Vanamali Muralidhari Govardhana Giridharadhari, నిత్ నిత్ కరు మాఖన్ చోరే मन हारे, नित नित कर माखन चोरे गोपी मन हारे। हरि सुंदर नंद मुकुंद, हरि नारायण हरि ओम, हरि सुंदर नंद मुकुंद, हरि नारायण हरि ओम। हरि केशव हरि गोविंद, हरि केशव हरि गोविंद, हरि नारायण हरि ओम, हरि सुंदर नंद मुकुंद, हरि नारायण हरि ओम। आओ रे गाओ रे गोकुल के प्यारे, आओ रे गाओ रे गोकुल के प्यारे, आओ रे नाचो रे आसर के तारे, आओ रे नाचो रे आसर के चारे। हरि सुंदर नंद मुकुंद, हरि नारायण हरि ओम, हरि सुंदर नंद मुकुंद, हरि नारायण हरि ओम। हरि केशव हरि गोविंद, हरि केशव हरि గోవింద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద, హరి కేశవ హరి గోవింద, హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి నారాయణ హరి ఓం. హరి నారాయణ హరి ఓం. సీతారామచంద్రమూర్తి భగవానికి 500 సంవత్సరాల పైబడి హిందువులందరూ కూడా నిరీక్షిస్తున్నటువంటి రామాలయం అవుతుందా కాదా, నిర్మిస్తారా నిర్మించరా, బతుకుతామా సస్తమా అన్న ప్రశ్నలన్నిటికీ కూడా ఈ రోజు తెరపడింది. 77 సార్లు హిందువులు దాడి చేస్తే 4,20,000 మంది అక్కడ ప్రాణత్యాగం జరిగింది. 4,20,000 మంది ప్రాణత్యాగం జరిగితే వారందరి యొక్క శ్రమ ఫలితం ఇవాళ భద్రాద్రి ayodya రామయ్య అక్కడ బాల రూపంలో వెలిశాడు. కాబట్టి ఈ రోజు నుంచి వెళ్ళి భారతదేశం యావత్తు ప్రపంచం అంతా కూడా భారతదేశాన్ని, ayodya ని వాళ్ళందరూ కూడా బైనాకులర్లో పెట్టి చూస్తా ఉన్నాయి అన్ని దేశాలు. కారణం ఏంటి అంటే ఇది ఏమి వైభవం ఇది అని చెప్పి ఇవాళ హిందువుగా గర్వించాలా, మనం హిందువుగా పుట్టినందుకు గర్వించాలా, తరించాలా. నిర్మలే కాదు యావత్తు భారతావని లోపల ఇవాళ ఎక్కడ చూసినా అన్నదానాలు, ఎక్కడ చూసినా దీపావళి శోభాయాత్ర, ఎక్కడ చూసినా కూడా రామనామ సంకీర్తనతో మారుమోగిపోయినటువంటి అఖండ భారతావని ఇవాళ ఉద్భవించినటువంటి రోజు. కాబట్టి ఒక హిందువుగా ఇవాళ మనందరూ కూడా చాలా సంతోషమైన దినం, ఒక గొప్ప దినంగా భావించాల్సిన అవసరం ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా అందరూ రామనామ సంకీర్తన చేయాల్సిందిగా కోరుతున్నాం. అదే విధంగా హిందువు మీద పాట పాడడానికి గౌరవనీయులు అయ్యప్ప సీనియర్ గురుస్వామి శనిగారు చిన్నయ్య గారు హిందువుగా పుట్టాలి అనే సాంగ్ తోని మనందరినీ కూడా ఉత్తేజపరుస్తాడు. జై శ్రీరామ్.
ఓం భవతో బలేన భవతో వీర్యేణ భవతః.
కర్మ కరిష్యామి. భగవానేవ స్వనీయామ్య స్వరూప సైకర్యతేన అనేనాత్మనా స్వకర్తృభావేన స్వకీయ కళ్యాణతమ శ్రీ సీతారామచంద్ర స్వామినః తిరుకల్యాణ మహోత్సవం స్వయమేన కారయితుం ఉపక్రమతే.
జై శ్రీరామ్.
ఓం భగవాన్ పవిత్రం వాసుదేవ పవిత్రం ఓం తత్పాదౌ పవిత్రం ఓం తత్సత్ పుణ్యాహం భవంతో బ్రువంతు. ఓం తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి. ఓం ఏకపది ద్విపది త్రిపది చతుష్పద్య పదసి సైపద్యతే. నమస్తే దర్శితాయ పదాయ పరోరజసే సావదో మా ప్రాపయత్. ఏష సాపర ఏష తత్ప్రకృతి ఏష తత్పరబ్రహ్మ ఏష తత్పరమాత్మ చతుర్విధ సర్వజ్ఞ సర్వేశ్వర సర్వదర్శి సమృద్ధిరాత్మా సమారాధయన్ అన్యోన్యాదిరనంతః వీతదురితభయ క్రోధః నిర్దోషః నిర్వదిష్టః భగవాన్ దీర్ఘాయురస్తు దీర్ఘాయుషం భగవాన్ వాసుదేవ కరోతి. శివం పానీయమస్తు శివం పానీయం భగవాన్ వాసుదేవ కరోతి. అక్షతైరక్షతం చాస్తు అక్షతమరోగం కుశలం భగవాన్ వాసుదేవ కరోతి. సుమనసా సౌమనస్యమస్తు సౌమనస్యం భగవాన్ వాసుదేవ కరోతి. ఓం భగవాన్ వాసుదేవో వర్ధత
భగవాన్ సంకర్షణో వర్ధత,
భగవాన్ ప్రద్యుమ్నో వర్ధత
భగవాన్ అనిరుద్ధో వర్ధత,
భగవాన్ పురుషో వర్ధత
ఓం భగవాన్ సత్యో వర్ధత,
భగవాన్ అనంతో వర్ధత.
భగవాన్ అనంతో వర్ధత,
ఓం భగవాన్ వాసుదేవ ప్రియత
భగవాన్ సంకర్షణ ప్రియత,
భగవాన్ ప్రద్యుమ్న ప్రియత
భగవాన్ అనిరుద్ధ ప్రియత,
భగవాన్ పురుష ప్రియతాం భగవాన్ అచ్యుత ప్రియతాం భగవాన్ వాసుదేవ శాంతిరస్తు భగవాన్ ప్రద్యుమ్న శాంతి
సత్య ప్రియత, ఓం భగవాన్ అనిరుద్ధ శాంతి
భగవాన్ పురుష శాంతిరస్తు
శాంతిరస్తు.
భగవాన్ అచ్యుత శాంతిరస్తు.
అయ్యా రామయ్య గారు, మేము భజన స్టార్ట్ చేస్తున్నాము, అన్యత భావించద్దు.
మంత్రాన్ పఠే.
నిజంగా ఈరోజు ఎంతో శుభదినం. ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త హిందూ బంధువులందరి 496 సంవత్సరాల కళ సాకారమైంది. మరి ముఖ్యంగా ఒక విషయం మీ ముందర చెప్పదలుచుకున్నాను. ఏలేటి మహేష్ రెడ్డి గారు నెలన్నర క్రితంగా జరిగినటువంటి ఎన్నికల్లో అఖండ విజయం సాధించి ఈరోజు వారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నెలన్నర తర్వాత ఈరోజు రామ విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసిందంటే వారి అదృష్టంగా భావించాలని చెప్పి నిజంగా మనం చేస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, భారతదేశపు పౌరుడిగా. పుడితే పుట్టాలి హిందువుగా, పౌరునిగా. jaisriram, జై జై శ్రీరామ్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రాముడిలా జీవించు, రాముడిలా పూజించు, రాముడిలా పయనించు. జై సియారాం, జై సియారాం, బోలో జై సియారాం, జై సియారాం, బోలో జై సియారాం. రాముడిలా జీవించు, రాముడిలా పూజించు, రాముడిలా పయనించు. జై సియారాం, జై సియారాం, బోలో జై సియారాం, జై సియారాం, బోలో జై ఈ రోజు మనం ఇక్కడ అందరు కలిసామంటే ayodhyaలో రాధ ఉత్సవం జరుగుతుంది కాబట్టి అందరూ చిన్నగా చేతులు పైకెత్తి ప్రతి ఒక్కరు స్వామి అందరూ ayodya రాముడమ్మా రాముడి కంటే గొప్పది రామనామము. అందరూ మనస్ఫూర్తిగా చేతులు పైకెత్తి రామనామము చెప్తే ఈ యొక్క నిర్మల్ జరుగుతున్న కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా ayodhyaకు చేరాలి. శ్రీరాముని నామమ్మ జై సియారాం బోలో జై సియారాం, జై సియారాం బోలో జై సియారాం. రాముడిలా జీవించు, రాముడిలా పూజించు, రాముడిలా పయనించు, జై సియారాం. జై సియారాం బోలో జై సియారాం, జై సియారాం బోలో జై సియారాం.
విష్ణవే త్వా మంగళ నీరాజన దీపం దత్వా మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దినే చక్రవర్తి తనోజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం. jaisriram. స్వామికి ద్వితీయ యజ్ఞోపవీత ధారణ జరుగుతున్నది. 7 సంవత్సరాల వయసులో ఉపనయన కార్యక్రమం చేసి గురుకులానికి పంపిస్తే ఆ గురుకులంలో విద్యాభ్యాసము పూర్తయిన తర్వాత ఇతడు తన కాళ్ల మీద తాను నిలబడగలిగి సంపాదించుకోగలిగి ఉండగలడు అని ఎప్పుడైతే భావిస్తారో అప్పుడు అతని కోసం ఒక సంబంధం వెతకాలి. ఆ గృహస్థ ఆశ్రమ అధికార యోగ్యతా సిద్ధ్యత కోసం ద్వితీయ యజ్ఞోపవీత ధారణం జరుగుతోంది. యజ్ఞోపవీతాన్ని మీరంతా కూడా దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. jaisriram. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం సహజ పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత దేవతాభ్యో నమః. అయం ముహూర్తస్తు ముహూర్తస్తు. మళ్ళొకసారి మానో ఇటు కిందికి దించు. ఇటు.